ఫిఫ్టీ డేస్ సెంటర్స్ అప్పటి వరకు ఉన్న దీని ప్రకారం హైయెస్ట్ సెంటర్స్ ఫిఫ్టీ డేస్.
అవును. అవును.
ఆ తర్వాత కొంచెం డౌన్ అయిపోయింది అనుకోండి.
అవును.
సో
హైయెస్ట్ సెంటర్స్ వేసాం కాబట్టి ఆహ్, క- ఎందుకంటే ఇప్పుడు ఇందాక వాళ్ళు వచ్చారు కదా, భద్రాచలం లాంటి సెంటర్లో కూడా అప్పటిదాకా ఫస్ట్ రిలీజ్ సినిమాలు ఉండవు.
హ్మ్.
అట్లాంటివి ఆ, తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో కూడా అప్పుడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చిన్న, ఎందుకంటే ఆ అప్రిసియేషన్ అనేది ఎగ్జిబిటర్స్ వీళ్ళకు డిస్ట్రిబ్యూషన్ అనాలిసిస్ ఉంటుంది సురేష్ బాబుకి.
హ్మ్. అప్పుడు ఆ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అవును.
వాళ్ళకి ఏంటంటే ఆ ఫీడ్బ్యాక్లో బాబు ఈ ఒక్క థియేటర్లో వేస్తే సరిపోదు, కొట్టుకొని కొట్టుకుంటారు, దీన్ని ఇంకో రెండో థియేటర్లో, అప్పుడే ఈ కాన్సెప్ట్ మొదలైంది, రెండో థియేటర్లో మూడో థియేటర్లో వేయాలి అనేది. సో ఈ రెండు మూడు థియేటర్లు కాదు, అసలు సెంటర్లకే పంపించేద్దాం, చిన్న సెంటర్లు బీ సెంటర్లు కూడా పంపించేద్దాం అనే దాంతో వేసుకుంటూ వెళ్ళిపోతా ఉంటే బుకింగ్స్ వస్తూ ఉన్నాయి వీళ్ళకి.
హ్మ్.
అర్థం కాలేదు అసలు రన్ ఎట్లా వస్తుంది బుకింగ్స్, ఈ సెంటర్లో ఎందుకనంటే ఈ సెంటర్లో బాగా ఆడుతుంది సార్ తీసుకు పంపించండి అంటున్నారట. సో ఈ డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్లో ఉన్న వాళ్ళ మేనేజర్స్ అందరూ కూడా లేదు చేద్దాం బాబు, ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేద్దాము, ఎక్కువ థియేటర్లు ఎంతవరకు ఎగ్జిబిటర్లు వచ్చి అడిగితే అంత అందరికి ఇచ్చేద్దామని అట్లా మొదలైతే అది హైయెస్ట్కి వెళ్ళిపోయింది.
చేద్దాం.
ఫస్ట్ టైం అనమాట అన్ని థియేటర్లు రిలీజ్ అవ్వటం, అన్ని థియేటర్లు ఫిఫ్టీ డేస్ నడవటం అనేది ఫస్ట్ టైం అది రికార్డ్ అయ్యేది అప్పటికి, ఆ రోజుకి రికార్డ్ అది.
యా యా.